హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ చూసారు కదా. ఇవాళ వీడియోలో పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఆది బ్లౌజ్తో చూపిస్తాను, ఎంత మెజర్మెంట్స్ పెట్టాను అని కూడా మీకు క్లియర్గా టేప్తో కొలిచి చూపిస్తాను అనమాట. ఫ్రంట్ పార్ట్ ముఖ్యంగా చాలామందికి అర్థం కాదు కదా, అర్థమయ్యే విధానంలో చాలా క్లియర్గా చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి, ఓకేనా? ఇటువైపునేమో హ్యాండ్స్, ఇటువైపునేమో బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం కదా. కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ అనమాట ఇది. ఇప్పుడు మనము ఇందులోనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేయాలి, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కటింగ్ అనుకోండి, ఎప్పుడైనా సరే ఈ క్లాత్కి బ్యాక్ పార్ట్ వచ్చేసి క్రాస్గా వేసుకోవాలి. అదే స్ట్రైట్ కట్ అనుకోండి, స్ట్రైట్గా వేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ క్రాస్ కట్ కాబట్టి క్రాస్గానే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఆల్రెడీ నేను దీనిపైన మార్కింగ్స్ చేస్తాను కదా, ఈ మార్కింగ్స్ అనేది దీనిపైన పడిపోతాయి అన్నమాట, ఓకేనా? ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా కింది వైపున క్లాత్ అనేది సమానంగా ఉందో లేదో చూసుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది వేసేసుకొని ఒక్కసారి దీనిపైన ఐరన్ చేసేసుకున్నామంటే మార్కింగ్స్ అనేవి కింది వైపున పడిపోతుంది అనమాట. ఇలా ఒకవేళ ఐరన్ బాక్స్ కానీ అవైలబుల్గా లేకపోతే ఒకసారి ట్యాప్ చేసేసుకోవచ్చు క్లాత్ పైన. ఈ విధంగా ట్యాప్ చేసేసుకున్నామంటే కనుక మార్కింగ్స్ పడిపోతాయి. ఇలా చూసారా, లైట్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నేను క్లియర్గా గీసి చూపిస్తాను, అక్కడ పెట్టేసి వస్తా. ఇదిగోండి, లైట్గా కనిపిస్తున్నాయి మార్కింగ్స్. మీకు వీడియోలో క్లియర్గా కనిపించాలి కాబట్టి వీటిపైన డ్రా చేసి చూపిస్తున్నాను. హలో అండి, మీరు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు నెక్స్ట్ వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ని కలిగిస్తుంది, నాకు మోటివేషన్గా ఉంటుంది, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకని లైక్ చేయండి, లైక్ చేయండి అని మాత్రం అన్నిసార్లు అడుగుతున్నాను. వీడియో యూస్ఫుల్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ నెక్ లెంత్ని మార్క్ చేయట్లేదు, చూసారా? ఇలా ఇప్పుడు మనకి బాడీ లూజ్ వచ్చేసి 44 కదా, అంటే 44 ఇంచులు కదా. 44 ఇంచుల సగము అంటే ఒకటో భాగం వచ్చేసి ఒకటో వంతు వచ్చేసి 11 ఇంచులు. ఇక్కడ మార్కింగ్స్ సరిగ్గా కనిపించట్లేదని టేప్తో కొలుస్తున్నా. ఇప్పుడు 11 ఇంచులకి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకోవడం లైన్ అనేది, ఓకేనా? ఇప్పుడు మనకి వెడల్పు అనేది వచ్చేసింది, ఇక్కడ క్రాస్గా వచ్చింది మళ్ళీ, అందుకని మనం జాగ్రత్తగా కొలుచుకోవాలి. చూసారా, ఇదే ఇక్కడ కనిపిస్తుంది కానీ ఇక్కడ కనిపించలేదని నేను అక్కడికి డ్రా చేసా లైన్ అనేది.
ఇలా ఇప్పుడు కరెక్ట్ అనమాట ఇది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కోసం వదిలేసేయండి పైన పావించు, బ్యాక్ పార్ట్లో వదిలేసినట్లుగానే వదిలేసేయాలి షోల్డర్ కోసం. ఇప్పుడు హుక్స్ల పట్టి వైపు నెక్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం సెకండ్ లైన్ దగ్గర నుంచి ఖర్చును వదిలేసేయండి పైన ఈ విధంగా పెట్టేసుకొని నెక్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కొంచెం పైకి స్టిచ్ చేసేసరికి ఎలాగ ఎలా వెళ్ళిపోతుంది కదా, అందుకే కొంచెం పైకి మార్క్ చేసుకున్నాం అనుకోండి నెక్ అనేది బ్రాడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మనకి నెక్ పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో 7.5 ఇంచులు అనమాట. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో, లేదంటే కనుక హ్యాండ్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నెక్ రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి చాలామంది పట్టేసినట్టు ఉంటుంది, టైట్గా ఉంటుంది అని చెప్పేసి కామెంట్స్లో చెప్తున్నారు కొంతమంది. మనం ఎప్పుడైనా క్రాస్గా వేసుకున్న తర్వాత ఈ హుక్స్ల పట్టి దగ్గర నుంచి ఒక గీత ఇలా గ్యాప్ ఉంచేసేయండి, ఎందుకంటే ఇది ఖర్చు స్టిచ్ చేస్తాం కదా, అక్కడ నుంచి చూసుకోవాలి. ఇదిగోండి చంక దగ్గర ఇలా పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది కాబట్టి ఖర్చు కోసం ఒక పావించి ఇటు మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది హుక్స్ పట్టి కాజా పట్టికి ఖర్చు ఇలా. ఇప్పుడు front neck, sorry front chest dot length ఎంత చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లెంత్, సారీ అసలు మైండ్ అస్సలు పనిచేయట్లేదు, ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు. బ్లౌజులు కట్ చేసి కట్ చేసి మైండ్ నిజంగానే పోతుందండి. నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది, బ్లౌజ్ రావట్లేదని టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అందుకే ఈ మధ్యన వీడియోలు కూడా స్కిప్ చేసేసి టైలరింగ్ మాత్రమే చేస్తున్నాను. వీడియో తీయాలంటే మినిమం అసలు బ్లౌజ్ కటింగ్కే 1 అవర్ పడుతుందండి, స్టిచ్చింగ్ ఇంకో 1 అవర్. నార్మల్గా అయితే 1 అవర్లో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చేసేయచ్చు. వీడియో షూట్ చేస్తే కనుక 2 అవర్స్ పట్టేస్తుంది. నేనేమో ఈ వీడియో షూట్ చేస్తుంటే లేట్ అయిపోతుందని చెప్పేసి షూట్ చేయకుండానే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను అనమాట. కాకపోతే వీడియోస్ ఏమీ పెట్టట్లేదు. యూట్యూబర్స్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మళ్ళీ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేసానండి. ఏం మాట్లాడుతున్నానో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో కూడా అర్థం కావట్లేదు. కొంచెం చాలా స్ట్రెస్గా ఉందన్నమాట, మైండ్ అనేది చాలా తలనొప్పి వచ్చేస్తుంది. అసలు చాలా స్టిచ్చింగ్ అంటేనే చాలా కష్టంగా అనిపిస్తుందండి. స్టిచ్ చేసి స్టిచ్ చేసి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, హెడేక్ వచ్చేస్తుంది, కళ్ళు అస్సలు సరిగా కనిపించట్లేదు. మీరు స్టిచ్చింగ్ చేసి ఏం సంపాదిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నాకు డబ్బులతో పాటు చాలా రోగాలు కూడా సంపాదించేసుకుంటున్నాను నేను. అసలు స్టిచ్చింగ్ మీదే విరక్తి కలిగేసేటట్టు నాకు అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి.
ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేయాలి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్లో నుంచి హుక్స్ల పట్టి వైపే ఈ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని ఇదిగోండి పొడవుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి పొడవు వచ్చేసింది అనమాట. ఇప్పుడు పొడవు ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ బ్లౌజ్కి ఎంత వచ్చిందో చూపిస్తున్నాను. 13.5 ఇంచులు వచ్చిందండి ఫ్రంట్ పార్ట్ పొడవు. అంటే పైన షోల్డర్ కోసం ఖర్చు వదిలేస్తే 13.5 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? అంటే మనకి ఇది అంటే ఈ బ్లౌజ్ హైట్గా ఉన్న వాళ్ళ బ్లౌజ్ కాబట్టి నార్మల్గా అయితే చెస్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచుల దగ్గర ఉంటుంది నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకైతే. అయితే అంటే చెస్ట్ ఎత్తు అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లా, చెస్ట్ ఎత్తు అనమాట, బ్రెస్ట్ ఎత్తుగా ఉంటుంది కదా, అది 10 ఇంచుల దగ్గర ఉంటుంది అనమాట. వీళ్ళు కొంచెం హైట్గా ఉన్నారు కాబట్టి 10.5 దగ్గర పెడదాం మనము ఈ 10.5 ఇంచులు. ఇది వచ్చేసి డాట్ పొడవు అనమాట. డాట్ పొడవు మనం 3 ఇంచులు వేయాలి. ఓకేనా? ఇది డాట్ పొడవు 3 ఇంచులు అనమాట. ఇప్పుడు మనకి 2 ఇంచులు వచ్చేసి షేప్ బెల్ట్. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ 2 ఇంచులు మార్క్ చేస్తున్నా, చూపిస్తున్నా. స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పొడవుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ వైపు షేప్ బెల్ట్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ కుట్ట అనేది ఫస్ట్ ఇలా పట్టేసుకోవాలి ఖర్చులతో సహా. చూసారా, ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తే అలాగే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అది కరెక్ట్గానే మార్క్ చేసేస్తాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇక్కడ వరకు స్టిచ్చింగ్ కోసం ఖర్చు అయితే వదిలేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కు, షేప్ బెల్ట్ స్టిచ్చింగ్కి, డాట్ స్టిచ్చింగ్కి. ఓకేనా? ఇలా ఖర్చులన్నీ వదిలేసేసుకున్న తర్వాత మనకి మిగిలింది 1.5 అనమాట. ఇప్పుడు ఇది 44 సైజ్ బ్లౌజ్ 44 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి మనము మెయిన్ డాట్ కోసం 4 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ 4 ఇంచులకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. అయితే 1.25 ఇటువైపుకి, 1.25 ఇటువైపుకి. ఓకేనా? 2.5 ఇంచులు అనమాట. ఈ చూడండి కొంచెం అటు ఇటుగా అయిపోయింది. ఇలా మార్కర్స్ కూడా మనకి సన్నగా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? మనకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు. ఓకేనా? ఇదిగోండి ఇలా స్ట్రైట్గా మనము ఈ లైన్ దగ్గర నుంచి 2.5కి ఈ విధంగా మార్క్ చేసేసుకొని, ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఏ బ్లౌజ్కైనా సరే హుక్స్ పట్టి వైపు నుంచి 2.5 మార్క్ చేసుకోండి. తర్వాత మీరు ఆది బ్లౌజ్లో నుంచి డాట్ వెడల్పుని మార్క్ చేసుకోవాలి. అంటే డాట్ వెడల్పు చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, పోనీ ఒకటి ఉందనుకోండి దానిలో హాఫ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 2 ఇంచులు ఉందనుకోండి ఇక్కడ నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. లేదా 2.5 అంటే ఇక్కడ నుంచి 2.5 ఇంచులు. అర్థమైంది కదా? ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా రౌండ్ షేప్ వస్తే మనకి కరెక్ట్గా వచ్చినట్టు అనమాట.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది మార్క్ చేసేసుకోవాలి. హ్యాండ్స్లో లోతు తీస్తున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీయాలంటే తీయాలండి ఖచ్చితంగా. ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఖర్చు దగ్గర టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. అర్థమైతే అర్థం కాకపోతే కొంచెం కష్టం. ఇప్పుడు మిగతా క్లాత్లో మనము నెక్ స్టిచ్చింగ్ కోసం నడుము బెల్ట్, షేప్ బెల్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి. ఆల్రెడీ మనం నెక్ విడితిని మార్క్ చేసినప్పుడు ఈ క్లాత్ అయితే ఉంది కదా, ఇది హుక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. హుక్స్ పట్టి, కాజా పట్టి. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి అతుకులు పడతాయి కదా, వాటి కోసం అనమాట. ఇది నడుము బెల్ట్ కోసం. ఇవి నడుము బెల్ట్స్ అనమాట. ఇప్పుడు మెడపట్టి మనము ఇది స్క్వేర్ నెక్ కాబట్టి స్ట్రైట్ క్లాత్ తీసుకుంటే సరిపోతుందండి. ఇవి నెక్ కోసం అనమాట.
ఓకేనా? హ్యాండ్స్కి సరిపోతే కనుక అవి వేసేస్తా జాయింట్స్. ఒకవేళ ఎక్కువ ఇష్టపడితే కనుక ఇది వేస్తాను. నెక్కి ఏమైనా తక్కువ అయితే హ్యాండ్స్కి సరిపోతే వీటిలో కట్ చేస్తాను అనమాట. అలా అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ని. చూసారు కదా, మీకు అర్థమైతే ఓకే అండి. అర్థం కాకపోతే నేను నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్లో మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. మీకు ఎక్కడెక్కడ ఏమేమి డౌట్స్ ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అవన్నీ రాసుకుని నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్లో మీకైతే క్లియర్ చేస్తాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching అండి. ఇంతే.